హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం ఒక మంచి ప్రీమియం కార్ అయితే తీసుకురావడం జరిగింది. కేవలం యాభై ఒక్క వెయ్యి కిలోమీటర్ తిరిగిందండి. B M W X one fully top end variant అండి, twenty D S drive variant అండి. ఫ్రెండ్స్, ఈ కారు చూసుకున్నట్లయితే ఢిల్లీ కారు, ఢిల్లీలో ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను, ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుందండి. అదర్ స్టేట్ కార్లు కాబట్టి ఫైనాన్స్ రావు, ఫుల్ పేమెంట్ అనేది చేయాల్సి ఉంటుంది. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ మన చేతికైతే కారు అయితే ఇవ్వడం జరిగిందండి. ఫ్రెండ్స్, నా పేరు పీవీసీ మున్నా. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మంలో Pvc Munna Vehicles అనే కార్ బజార్ అయితే ఉంది. నేను ఢిల్లీలో ఉన్నాను, ఈ కారు కూడా ఢిల్లీలో అయితే ఉంది. ఇప్పుడు మనం ముందున్న car B M W X one fully top end variant అండి, ట్వంటీ డి అండి, ఆటోమేటిక్ కార్ అండి, S drive variant automatic car అండి. ఫ్రెండ్స్, కార్ మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల పంతొమ్మిది మ్యానుఫ్యాక్చరింగ్, ఇరవై రిజిస్ట్రేషన్ అండి, రెండు వేల ముప్పై ఐదు దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉందండి. డీజిల్ కార్ అండి, ఆటోమేటిక్ కార్ అండి. ఓనర్ చూసుకున్నట్లయితే సెకండ్ ఓనర్ కారు, ఒక ఇంట్లో ఇద్దరి పేరు మీదుగా మారిందండి. కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారు ఇంజన్ కండిషన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవు. అలాగే ఇంజన్ యొక్క పికప్ నెంబర్ వన్గా అయితే ఉంది. సస్పెన్షన్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. అలాగే టైర్స్ విషయంలో నాలుగు టైర్స్ డెబ్బై శాతం ఉన్నాయండి. ఎలై వీల్స్ అయితే ఉన్నాయి. స్టెప్నీ చూసుకున్నట్లయితే అన్యూజ్ వందకు వంద శాతం అయితే ఉంది. మైలేజ్ కూడా ఈ కారు మస్తు మైలేజ్ అయితే వస్తుంది. బిఎండబ్ల్యూ ప్రీమియం కార్ అయినా కూడా మైలేజ్ మైలేజ్ చూసుకున్నట్లయితే వన్ లీటర్ డీజిల్కి హైవే మీద దాదాపుగా పద్దెనిమిది దాకా అయితే మైలేజ్ అయితే వస్తుందండి. ఎందుకంటే గతంలో నేను ఈ కారు వాడాను, ఇది పదకొండు మోడల్ వాడాను. ఆ కారు తక్కువకు వస్తే ఎమ్మెల్యే కూతురుది ఆ కారు, అది తీసుకొని నేను వాడటం జరిగింది. తక్కువ రేట్లో వస్తే అమ్మేసా కూడా ఆ కారు. ఆ కారు పద్దెనిమిది మైలేజ్ వచ్చేది. ఎక్స్ వన్ మంచి మైలేజ్ అయితే వస్తుంది. మెయింటెనెన్స్ కూడా చాలా తక్కువ అయితే ఉంటుందండి. చూస్తానికి ప్రీమియం కారు బిఎండబ్ల్యూ అంటే ఇక కలల కారు అందరికి కూడా. మైలేజ్ ఎయిటీన్ దాకా మైలేజ్ అయితే వచ్చింది వన్ లీటర్ డీజిల్కి. అలాగే ఏసీ చిల్డ్ ఏసీ ఫుల్ వర్కింగ్లో ఉంది. మ్యూజిక్ సిస్టమ్ కూడా వర్కింగ్లో ఉంది. పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ ఉన్నాయి, వాయిస్ కమాండ్ కంట్రోల్స్ ఉన్నాయి. నాలుగు పవర్ విండోస్ కూడా వర్కింగ్లో ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. స్మార్ట్ సెన్సార్ కీస్ చూసుకున్నట్లయితే ఈ కార్కి టూ కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయండి, స్మార్ట్ సెన్సార్ కీస్. అలాగే సేఫ్టీ విషయంలో ఈ కార్లో ఎనిమిది ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే ఏబిఎస్ అయితే ఉంది. సన్ రూఫ్ ఉందండి. సన్ రూఫ్ ఓపెన్లో క్లోజింగ్లో ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. Reverse camera, reverse parking sensors అయితే ఉన్నాయండి. సేఫ్టీ విషయంలో ఈ కార్లో ఎనిమిది ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, ఏబిఎస్ అయితే ఉందండి. అలాగే సీట్ కవర్ చూసుకున్నట్లయితే వందకు తొంభై నుండి వంద శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. Driver side, co driver side electrically adjustable seats అయితే ఉన్నాయండి. కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే కారు కలర్ వచ్చేసి వైట్ కలర్ కార్ అండి. ఎక్కడ ఎటువంటి పెయింటింగ్ కూడా అయితే కారుకు పడలేదు, జెన్యూన్ పెయింట్ అయితే ఉంది. కారుతో వచ్చినటువంటి పెయింటే ఉంది కారుకి. పిల్లర్స్ లెఫ్ట్లో రైట్లో ఉన్నటువంటి మూడు మూడు ఆరు పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. డోర్ పేస్టింగ్, బాడీ పంచింగ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. రూఫ్ ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కింద బాడీ కూడా ఎక్కడ ఎటువంటి రస్ట్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. వెనకాల బూట్లో ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. డిక్కీ డోర్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. ఫ్రంట్ రెండు యాప్రాన్స్, రెండు లెగ్స్, రేడియేటర్ పట్టి మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఇన్సూరెన్స్ చూసుకున్నట్లయితే ఈ కారుకి ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉంది. పదహా పదహారు లక్షల రూపాయలు ఐడి వాల్యూతో ఈ కారుకి ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే ఈ కారు ధర కాస్ట్ చూసుకున్నట్లయితే పదిహేడు లక్షల నలభై వేల రూపాయలు కారు ఓనర్ గారు చెప్తున్నారు. కారు కాస్ట్ పదిహేడు లక్షల నలభై వేల రూపాయలు కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చాలా వచ్చేయండి ఫ్రెండ్స్. చూడొచ్చండి, B M W X one twenty D twenty D అండి, ఎస్ డ్రైవ్ అండి, fully top end variant, sun roof car అండి. ఫ్రంట్ బానెట్ పర్ఫెక్ట్గా ఉంది. వందకి వంద శాతం హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి, ప్రొజెక్టర్ హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి, ఎల్ఈడి డిఆర్ఎల్తో. అలాగే ఫాగ్ ల్యాంప్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. మైనర్గా చిన్న చిన్న స్క్రాచెస్ కనపడి కనపడినట్టుగా ఫుట్ బోర్డుకి అయితే ఉన్నాయండి. అలాగే టైర్స్ చూసుకున్నట్లయితే డెబ్బై శాతం టైర్స్ అయితే ఉన్నాయి, డెబ్బై ఎనభై శాతం టైర్స్ ఉన్నాయి. అలాయ్ వీల్స్ ఎటువంటి డ్యామేజ్ డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ లుక్ అండి. అలాగే చూసుకున్నట్లయితే చూడొచ్చు, డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. చూడొచ్చండి, డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. ఒకటి రెండు టచ్అప్లు అయితే జరుగుతాయండి. దాదాపుగా వందకి తొంభై ఐదు శాతం కూడా జెన్యున్ పెయింట్తో ఉంది. అలాగే ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. టైర్స్ ఒక డెబ్బై శాతం అయితే ఉన్నాయి. అలాగే కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే వెనకాల రెండు టైల్ ల్యాంప్స్, బంపరు, డిక్కీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి, చూడొచ్చు. అలాగే వాషర్ విత్ వైపర్ డీఫాగర్ అయితే ఉంది, చూడొచ్చు. ఎస్ డ్రైవ్ ట్వంటీ డి అండి. అలాగే రూఫ్ కూడా చాలా నీట్గా పర్ఫెక్ట్గా ఉంది. బూట్ స్పేస్ కూడా స్పేషియస్గా అయితే ఉంటుందండి. ఎక్కడ బాడీ పంచింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూడొచ్చు, స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే వందకు వంద శాతం స్టెప్నీ టైర్ అయితే ఉంది. ఈ కారు టైర్ వచ్చేసి స్లిమ్గా అయితే వస్తుందండి స్టెప్నీ టైర్. అలాగే చూసుకున్నట్లయితే కారు యొక్క చూడొచ్చు, రైట్ సైడ్ లుక్ చూపిస్తున్నాను. కారు యొక్క రైట్ సైడ్ లుక్ కూడా చాలా నీట్గా అయితే ఉంది, చూడొచ్చండి. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఒక డెబ్బై నుండి ఎనభై శాతం టైర్స్ ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. సీట్ కవర్ చూసుకున్నట్లయితే వందకి ఎనభై శాతం సీట్ కవర్స్, ఎనభై నుంచి తొంభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. కారు మొత్తం కూడా నీట్గా వాడినటువంటి కారు. పిల్లోస్ కూడా బిఎండబ్ల్యూ పిల్లోస్ అంతే ఉన్నాయి. అలాగే చూసుకోవచ్చు లెదర్ సీట్ కవర్స్ అండి, చూడొచ్చు. రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్గా ఉంది. ఎటువంటి షేడింగ్స్ కానీ ఎటువంటి మరకలు కానీ అయితే లేవండి. అలాగే రియర్ ఏసీ వెంట్స్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయండి. నాలుగు పవర్ విండోస్ వర్కింగ్లో అయితే ఉన్నాయి. అలాగే చూసుకున్నట్లయితే ఫోల్డబుల్ మిర్రర్స్ అయితే ఉన్నాయి. డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా ఉంది. నాలుగు పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయండి. అలాగే ఫోల్డబుల్ మిర్రర్స్ వర్కింగ్లో ఉన్నాయి. Electrically adjustable seats driver side అలాగే co driver side two sides అయితే ఉంటాయండి. అలాగే చూసుకున్నట్లయితే మెమొరబుల్ సీట్స్ కూడా అయితే ఉన్నాయి. కంపెనీ లేబుల్స్తో కార్ అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే ఒకసారి ఈ కారు సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తున్నాను, చూడొచ్చు. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. స్టీరింగ్ నుండి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో, బ్లూటూత్, అలాగే వాయిస్ కమాండ్ కంట్రోల్స్ అయితే ఉన్నాయి. అలాగే గేర్ షిఫ్టింగ్ పెడల్స్ కూడా ఈ కార్కి అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయండి. క్లస్టర్లో కూడా ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. సేఫ్టీ విషయంలో ఈ కార్లో ఎనిమిది ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. అలాగే ఏబిఎస్ అయితే ఉంది. డాష్ బోర్డ్ లుక్ చూడొచ్చు. రివర్స్ కెమెరా ఉందండి. అది కూడా మంచి హెచ్డి రివర్స్ కెమెరా అయితే ఉంది. అలాగే మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్లో ఉంది. ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ మంచి వర్కింగ్లో అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే డ్రైవ్ మోడు, న్యూట్రల్, అలాగే మాన్యువల్గా గేర్ షిఫ్టింగ్ చేసుకునే ఆప్షన్ ఉంది. అలాగే పార్కింగ్లో పెడతాం అయితే జరిగిందండి. అలాగే చూసుకున్నట్లయితే ఇందులో స్పోర్ట్స్, ఈకో కూడా అయితే ఉందండి. ఈకోలో మంచి మైలేజ్ అయితే వచ్చింది. ఇక స్పోర్ట్స్ ఆప్షన్ పెట్టుకుంటే మాత్రం మంచి పికప్తో అయితే ఉంటుంది కార్ ఇంకా. అలాగే చూసుకున్నట్లయితే సన్ రూఫ్ చూడొచ్చండి. సన్ రూఫ్ కర్టన్ ఓపెన్ అవుతుంది. ఓపెన్లో క్లోజింగ్లో ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. డాష్ బోర్డ్ లుక్ చూడొచ్చు, చాలా నీట్గా ఉంది. వందకి తొంభై నుండి వంద శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి, చూడొచ్చండి. అలాగే చూసుకున్నట్లయితే హారన్స్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉంది. ఔర్ ఎక్ బార్ ఒకసారి చూడొచ్చండి. టైర్స్ వచ్చేసి డెబ్బై ఎనభై శాతం టైర్స్ అయితే ఉన్నాయి. అలాగే ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఇంజన్ యొక్క నాయిస్ ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ అయితే ఉందండి. టర్బో ఇంజన్ అండి. ఇంజన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్గా అయితే ఉంది. అలాగే రేడియేటర్ పట్టి కూడా పర్ఫెక్ట్గా ఉంది. యాప్రాన్స్ వచ్చేసి కంపెనీ యాప్రాన్స్ ఉన్నాయి, ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు యాప్రాన్స్. అలాగే చూసుకున్నట్లయితే రేడియేటర్ రేడియేటర్ పట్టి పర్ఫెక్ట్గా ఉంది. బానెట్ కూడా కంపెనీ బానెట్ అయితే ఉందండి. కంపెనీ లేబుల్తో బానెట్ అయితే ఉందండి. ఇంజన్ యొక్క నాయిస్ ఎక్సలెంట్ అయితే ఉంది. రెండు వేల రెండు వేల పంతొమ్మిది మ్యానుఫ్యాక్చరింగ్, ఇరవై registration, B M W X one fully top end variant, sun roof car అండి. సన్ రూఫ్ ఓపెన్లో క్లోజింగ్లో ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. అలాగే చూసుకున్నట్లయితే ఈ కారు ధర చూసుకున్నట్లయితే పదిహేడు లక్షల నలభై వేల రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. సన్ రూఫ్ ఓపెన్ చేసే చూపించానో లేదో మళ్ళీ ఒకసారి చూపిస్తా భయ్ అందా ఎక్ బార్ ఇద్దరు. సన్ రూఫ్ ఓపెన్లో క్లోజింగ్లో ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. ఇందాక ఓపెన్ చేశాను, మళ్ళీ ఒకసారి ఇప్పుడు క్లోజ్ చేసేస్తున్నాను చూడొచ్చు. కారు చాలా అంటే చాలా నీట్గా ఉంది. పదిహేడు లక్షల నలభై వేల రూపాయలు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. రూఫ్ మొత్తం నెంబర్ వన్గా అయితే ఉందండి. కారు ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ అయితే ఉందండి. తక్కువ బడ్జెట్లో ఒక ప్రీమియం కార్ అయితే మీ సొంతం చేసుకోవచ్చు. కొత్తలో దాదాపుగా నలభై లక్షలు నలభై లక్షల దాకా అయితే ఈ కార్ అయితే ఉంది. ప్రస్తుతానికి పదిహేడు లక్షల నలభై వేల రూపాయలు చెప్తున్నారు. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని. ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. అందరికీ బాయ్, జై హింద్.